ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు. ప్రభు యొక్క మహాకృప చేత మరి యొక్క ఉదయకాలం ఆయన మాటలు వినుట మనకెంతో ఆశీర్వాదకరం. ప్రాముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొదటి మాసములో భక్తుల యొక్క అనుభవాలను ప్రభు మన ముందు ఉంచుతూ ఉండగా, దానికి కారణం మనం కూడా శక్తివంతమైన భక్తి జీవితాన్ని జీవించాలని, ప్రభు రాజ్య విస్తరణలో పాలిభాగస్తులు కావాలి అన్నదే ప్రభు యొక్క చిత్తం మన పట్ల. ఈరోజు కూడా ఒక మంచి సేవకుని గురించి, మంచి భక్తుని యొక్క అనుభవాలను క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై ఐదవ వచనమును చదువుకుందాం. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణము ఏమీయూ లేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చదువుకున్నాం కదండి, దేవుని యొక్క వాక్యమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణము ఏమీయూ లేదు అని చదువుకున్నాం. అటు రీతిగానే ఈ భక్తుల యొక్క అనుభవాలు దేవుని వాక్యాన్ని ఎంతో అమితముగా ప్రేమించుట విధానాన్ని బట్టి ఎంతో విజయవంతమైన జీవితాన్ని జీవించి ఈ రోజుకి కూడా ప్రభు మహిమార్థమై కొనియాడబడుతూ ఉన్నారు. ఈ రోజున మనము తెలుసుకోబోయే భక్తుని పేరు జాన్ వెస్లీ. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనందరికీ కూడా ఎంతో సుపరిచితం. ఈ భక్తుడు శామ్యూల్ వెస్లీ, సుజన్నా వెస్లీ యొక్క కుమారుడు. మరి తల్లిదండ్రులకు పంతొమ్మిది సంతానముగా ఉన్న ఈ యొక్క సంతానములో మరి కొన్ని కారణాల చేత కేవలము పది మంది మాత్రమే బ్రతికి ఉన్న ఆ యొక్క సంఖ్యలో కేవలం ముగ్గురు మగపిల్లలు, ఏడుగురు ఆడపిల్లలుగా ఉన్న ఆ యొక్క సంతానములో జాన్ వెస్లీ ఒకడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున జాన్ వెస్లీ అలాగే తనతో పాటు జీవించిన తన తోటి సహోదరుడైన చార్లెస్ వెస్లీ ఎంతో శక్తివంతమైన జీవితాన్ని జీవించి ఇంగ్లాండ్ దేశమునే కాకుండా ప్రపంచంలో ఉన్న అనేక దేశాలను కదిలించారు ప్రభు మహిమార్థమై. ప్రియ దేవుని బిడ్డలారా, దానికి కారణం వెనుక ఉన్న తల్లి ప్రార్థన, తండ్రి యొక్క భక్తి జీవితం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇతను పదిహేడు వందల మూడవ సంవత్సరం జూన్ పదిహేడున ఇంగ్లాండ్లో జన్మించిన వ్యక్తి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ జాన్ వెస్లీ యొక్క అనుభవము చిన్ననాటిలో మరి శత్రువులు శామ్యూల్ వెస్లీ గురించి అంతకుముందు కూడా సూజన్నా వెస్లీ ఆ యొక్క అనుభవంలో ఆమె జీవిత విశేషాల్లో తెలుసుకున్నాం. మరి ఎంతో ముక్కుసూటిగా మాట్లాడే అనుభవం కలిగిన వాడు కనుక, పాపాన్ని ఖండించేవాడు కనుక, పాపము చేస్తున్న వారిని హెచ్చరించేవాడు కనుక శత్రువులు తన విషయంలో ఎన్నో విధాలుగా శ్రమ పెట్టారు. వాటిలో భాగంగా ఒక రోజున శత్రువులు గుమిగా వచ్చి మరి వారు నిద్రిస్తున్న సమయంలో వారి ఇంటికి నిప్పంటిస్తారు. వారింటిని మరి తగలబెట్టిన అనుభవంలో మరి వారందరూ కూడా బయటికి వచ్చేస్తారు. ఎంతోమంది ఇరుగు పొరుగు వారు, ప్రజలు కూడా మరి చూస్తూ ఉంటారు. కేవలం జాన్ వెస్లీ ఆ ప్రాయంలో ఆరు సంవత్సరముల వయసు కలిగిన వాడు ఒకడు మాత్రమే ఆ మండుచున్న, ఆ కాలిపోతున్న గృహంలో ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అతను మరి దేవుడిచ్చిన జ్ఞానము చేత ఆ యొక్క కిటికీ దగ్గరికి రావటం వలన ఒక వ్యక్తి వెళ్ళి అతనిని కాపాడుతాడు. ఆ కాలిపోతున్న గృహములో అయ్యో మరి ఈ విధంగా ఇతను కూడా మరణిస్తాడేమో ఎంతో కలవరంతో ఉన్న సమయంలో అగ్నిలో నుండి లాగిన కొరిమివలే ఉన్నావు అని తన యొక్క తల్లి, నీవు దేవునికి విశేషమైన వాడవు, ఇటు రీతిగా మరణకరమైన పరిస్థితుల నుంచి ప్రభు నిన్ను కాపాడాడు, ఆయన నిన్ను ఎన్నుకున్నాడు, నీవు ప్రత్యేకించబడిన వాడవు అని తల్లి తనను బలపరుస్తూ హెచ్చరిస్తూ ఉండేది. ప్రియ దేవుని బిడ్డలారా, అటు రీతిగా ఎంతో దైవభక్తిలో పెరుగుతున్న కుటుంబం, మరి తన యొక్క విద్యాభ్యాసం, అలాగే మరి తన యొక్క డిగ్రీని పూర్తి చేసుకొని తన యొక్క ఉద్దేశం, నా తండ్రి వలె నేను కూడా ఒక మంచి సేవకుడిగా, ఒక సంఘానికి కాపరిగా ఉండి దేవుని వాక్యాన్ని బోధించాలి అన్న ఆశతో ఉండేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తల్లిదండ్రుల యొక్క భక్తి జీవితాన్ని బట్టి తన యవ్వన కాలంలో మరి తన స్నేహితులు ఎంతోమంది లోకాశల చేత, పాపము చేత మరి నశించిన మార్గంలో ఉన్నప్పటికీ జాన్ వెస్లీ తన భక్తి జీవితంలో, అలాగే తన యొక్క తమ్ముడు చార్లెస్ వెస్లీ కూడా మరి పరిశుద్ధతను కాపాడుకుంటూ మరి దేవుని యొక్క భక్తిలో కొనసాగుతూ ఉన్న సమయంలో దేవుని యొక్క ఆత్మ ప్రేరణ చేత అమెరికాలోని రెడ్ ఇండియన్స్ మధ్య పరిచర్య చేయడానికి వెళ్ళాలని ఆశపడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, అటు రీతిగా వారు వెళ్ళినా అక్కడ ఏమి ప్రయోజనం లేదు. వారికి నిరాశ ఎదురవుతుంది. అయ్యో, మనం ఇంత ప్రయాసతో ఈ ప్రజల మధ్య పరిచర్య చేసినప్పటికీ ఎటువంటి ప్రతిస్పందన రాలేదు అని ఎంతో నిరాశతో తిరిగి రావటం జరుగుతుంది. కారణం తనలో ఉన్న మరి భక్తి విషయమైన మరి స్వనీతి. అవును, దేవుని కృపచేతనే నేను రక్షించబడ్డాను అన్న ఆలోచన కాకుండా నా క్రియలను బట్టి, నా భక్తిని బట్టి, నా పరిశుద్ధతను బట్టి నేను ఈ విధంగా ఉన్నాను అని తన అంతరంగంలో ఆలోచన కలదు. ప్రభువు తనకి కనువిప్పు కలుగు చేసే విధంగా ఆయన ప్రభు మరి ఆ జాన్ వెస్లీని దర్శిస్తాడు. ఆనాడు ఓడ ప్రయాణంలో మరి ఆ జర్మన్ విశ్వాసులు, దేవుని బిడ్డలు ప్రయాణిస్తూ ఉండగా అనుకుని రీతిగా తుఫాను మొదలవుతుంది. మరి ఓడ ప్రయాణంలో నడి సముద్రంలో తుఫాను అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరికి కూడా ప్రాణభయం. అయ్యో, ఈ తుఫానులో చిక్కుకుపోయిన మనము మరి అద్దరికి చేరలేమేమో, మధ్యలోనే మరణిస్తామేమో, ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని భయపడవలసిన వారు దేవుని స్తుతిస్తూ ఉన్నారు, దేవుణ్ణి ఆరాధిస్తా ఉన్నారు. తల్లులు, పిల్లలు, తండ్రులు అందరూ కూడా అటువంటి సమయంలో వీరు అక్కడే ఉంటారు. వీరు ఏంటి ఈ విధంగా స్తుతిస్తా ఉన్నారు?
వీరిలో భయము లేదేంటి? వారంటారు, మేము రక్షించబడ్డాము, దేవుని కృపచేత మేము రక్షించబడినాము అని వారు తెలియచేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, అటు రీతిగా జాన్ వెస్లీ యొక్క జీవితంలో గొప్ప కనువిప్పు కలుగుతుంది. రెండవ పేతురు ఒకటి నాలుగో వచనమును చదివినట్లయితే మరి పదిహేడు వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం మే ఇరవై నాలుగున ఈ వచన భాగాన్ని చదివి మరి తన ఆత్మీయ నేత్రాలు వెలిగించబడినాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పటి నుంచి లేదు, నా క్రియలను బట్టి కాదు, నా పరిశుద్ధతను బట్టి కాదు, దేవుని కృపచేతనే ఆయన నన్ను రక్షించుకున్నాడు అని గొప్ప ఆత్మీయ మరి ఆ యొక్క జ్ఞానముతో నింపబడిన వాడై దేవుని ప్రజల మధ్య సువార్తను చేయడానికి మరి పరుగులిడుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అనేక దేశాలు, అనేక ప్రాంతాలు, మరి అనేక అధికారులు మొదలుకొని మరి దొంగలకు, రౌడీలకు కూడా దేవుని యొక్క సువార్తను అందించిన వ్యక్తి అతను. మరి వాక్యము చెప్తూ ఉండగా ఎంతో మంది దుర్మార్గకరమైన జీవితంలో ఉన్నవారు, రౌడీలుగా ఉన్నవారు వారిని, వారి పరిచర్యను పాడు చేయాలి, వారి పరిచర్యను చెదరగొట్టాలి అని ఎన్నో విధాలైన ఆలోచనలతో వచ్చి మారు మనసు పొంది రక్షించబడిన వారు అనేకులు. ప్రియ దేవుని బిడ్డలారా, అటు రీతిగా జాన్ వెస్లీ మరి తన యొక్క తమ్ముడు సహకారంతో దేవుని పరిచర్యలో శక్తివంతంగా ముందుకి కొనసాగుతూ ఉండగా ఆ దినాలలో మరి ఆ ప్రజలు వీరు మెథడిస్టులు అని వారిని హేళన చేసినప్పటికీ కూడా దేవుడు ఆ హేళనకరమైన మాటను మరి నిజం చేసి మెథడిస్ట్ మరి స్థాపకుడుగా జాన్ వెస్లీని దేవుడు ఎన్నిక చేశాడు, నిలబెట్టాడు. కొన్ని నియమాలు మరి ఆత్మీయ నియమాలను పాటిస్తూ ఉండేవాడు. పరిశుద్ధత కలిగి ఉండాలి, తగుమాత్రము వస్త్రాలు కలిగి ఉండాలి, మరి నీతి నియమముతో బ్రతకాలి అని ఇటు రీతిగా మరి మరి ఆ యొక్క మెథడిస్ట్ స్థాపకుడుగా కొన్ని నియమాలు ఆ ప్రజలను మరి పెట్టి అనుసరించే విధంగా ఆ యొక్క క్రమాలను, ఆత్మీయ క్రమాలను నేర్పుతూ వస్తూ ఉన్న ఈ జాన్ వెస్లీ చూడండి, ఎంతో శక్తివంతమైన పరిచర్య చేస్తూ మరి హెచ్చుగా ఉన్నవారే కాదు, మరి ఎక్కడో బొగ్గు గనుల్లో అలాగే రౌడీలుగా దొంగతనాలు చేస్తున్న దొంగల మధ్య కూడా దేవుని సువార్తను ప్రకటించిన వ్యక్తి. పెద్దగా ఉన్న ఆ యొక్క గుంపుకే కాదు, ఇద్దరు ముగ్గురికి కూడా నశించిపోతున్న ఆత్మల కొరకు కొన్ని వేల మైళ్ళ దూరము ప్రియ దేవుని బిడ్డలారా గుర్రము పైన ప్రయాణం చేస్తూ చూడండి, లక్షల మైళ్ళు ప్రయాణం చేస్తూ సంవత్సరమునకు ఐదు వేల ప్రసంగాలు చేసేవాడంట. ఎంతో శక్తివంతంగా మాట్లాడుతూ దాదాపు నలభై ప్రస్ నలభై వేల ప్రసంగాలను రచించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ శక్తి చేత నింపబడిన వాడై మరి అనేక దేశాలు, ఇంగ్లాండ్ దేశమే కాదు ప్రపంచంలో అనేక దేశాలు తిరిగి దేవుని కొరకు బలమైన సాధనముగా వాడబడి అనేక నశించిపోతున్న ఆత్మలను రక్షించిన వ్యక్తి జాన్ వెస్లీ. ఒక రోజున తను ప్రయాణమై మరి ఆ యొక్క గుర్రం పైన వస్తూ ఉండగా అనుకున్న రీతిగా ఆ గుర్రంకు కాలుకి గాయమైంది. అది నడవలేని పరిస్థితిలో, అయ్యో నేను ఈ అడవి ప్రాంతములో ఏ విధంగా ఏ వైద్యుడికి నేను చూయించాలి? ఆ గుర్రము కాలు పట్టుకొని ప్రార్థన చేస్తాడు. దేవుడు అద్భుతమైన స్వస్థత ఆ గుర్రమునకు కలుగు చేసి మరలా దానిపైన ప్రయాణం కొనసాగిస్తాడు. గుర్రము పైన ప్రయాణం అంటే సామాన్యమైన విషయము కాదు, ఎంతో కష్టతరము. అయినప్పటికీ కూడా అలుపెరుగక దేవుని కొరకు శక్తివంతమైన పరిచర్య చేసి తన ఎనభై మూడవ ఏట అంటూ ఉన్నాడు, ప్రియ దేవుని బిడ్డలారా, నేను దినమునకు రెండు మారులే ప్రసంగము చేయగలుగుతూ ఉన్నాను అని తన ఎనభై ఆరవ ఏట అంటూ ఉన్నాడు. నేను ఐదు ఐదు ముప్పై నిమిషాలకు లేవలేకపోతూ ఉన్నాను, ఇంకా పడుకోవాలనిపిస్తూ ఉంది. తన యొక్క వాడుక చొప్పున ప్రతి ఉదయము కూడా నాలుగు గంటలకే లేచి ప్రార్థించే అనుభవం కలిగిన వాడు. కొంత ఆలస్యమై మరి ఎనభై ఆరు సంవత్సరాలు వృద్ధాప్యము వయసు పైబడిన మేర మరి ఐదున్నర గంటలకు తనకి మెలకువ రావటంతో నేను సిగ్గుపడుతూ ఉన్నాను అంటూ ఉన్నాడు. తన ఎనభై మూడో సంవత్సరంలో నేను దినమునకు కేవలము పదిహేను గంటలే వ్రాయగలుగుతున్నాను అంటున్నాడు. చూడండి ఎంత గొప్ప పరిస్థితి. తన ఎనభై మూడు సంవత్సరాల ప్రాయంలో పదిహేను గంటలు దేవుని యొక్క శక్తి కలిగిన ప్రసంగాలను వ్రాసే అనుభవం కలిగిన వాడు తన ఎనభై ఆరో సంవత్సరములో దినమునకు రెండు మార్లే ప్రసంగం చేస్తున్నానని ఎంతో సిగ్గుతో బాధపడుతున్నానంటూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇటువంటి గొప్ప దైవజనుడు, మరి గొప్ప శక్తివంతమైన పరిచర్యను చేసిన దైవజను యొక్క అనుభవాలను ప్రభు మన ముందు ఉంచినప్పుడు మనము ఈ ఎనభై మూడు ఎనభై ఆరు సంవత్సరాల ప్రాయము కలిగిన వారము కానప్పటికీ, వయసులో ఎంతో చిన్నవారమైనప్పటికీ ప్రభు వాక్యము ధ్యానించుటలో, ప్రభు పని చేయుటలో ఎంతవరకు ప్రయాసపడుతున్నాం? నన్ను కాలిపోని గాని నన్ను తుప్పు పట్టనీయొద్దయ్యా అని ప్రభు ఎదుట విన్నవించుకున్న వ్యక్తి ప్రియ దేవుని బిడ్డలారా, పదిహేడు వందల తొంభై ఒకటి మార్చి ఒకటిన ప్రభు సన్నిధిలో నిద్రించాడు. అవును, నిండు వృద్ధాప్యములో అంతము వరకు శక్తివంతమైన పరిచర్య చేసి అనేక వేల ప్రసంగాలు, లక్షల మైళ్ళ దూరము వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించి ఈ రోజుకి కూడా ప్రభు మహిమార్థమై సజీవ సాక్షులుగా కొనియాడబడుతున్న ఈ భక్తులను పోలి మన ఆత్మీయ జీవితం మెరుగుపడాలని, శక్తివంతముగా ఉండాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. అట్టి రీతిగా మనం ప్రోత్సహించబడదాం, సరిచేయబడదాం. మన ప్రార్థనా జీవితాన్ని, మన వాక్య జీవితాన్ని, మన ఆత్మీయ జీవితాన్ని, ఆత్మీయ క్రమాన్ని, ఆత్మీయ నియమాలను ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం క్రమ పద్ధతిలో పాటిద్దాం. ప్రభువుని సంతోషపెడదాం. ఇటు కృప మనకి దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థిద్దాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు ప్రభువా.
ఈ ఉదయకాలము తండ్రి నాయన జాన్ వెస్లీ యొక్క అనుభవాలు క్లుప్తంగా మేము కొన్ని విషయాలు మాకు నేర్పించినందుకు నీకు స్తోత్రాలు. అవును ప్రభువా, మెథడిస్ట్ స్థాపకుడుగా ఎవరైతే హేళన చేశారో వారికి సిగ్గు కలిగే విధంగా అతనిని ఘనపరిచావు, గొప్ప నాయకుడిగా నిలబెట్టావు. తనలో నిరాశ ఎదురైనప్పుడు మరి ఆ జర్మన్ విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని బట్టి కృపచేతనే రక్షించబడాలి, నా క్రియలను బట్టి కాదు అని కనువిప్పు కలుగచేసి శక్తివంతంగా వాడుకున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. తల్లిదండ్రుల భక్తి అట్టి రీతిగానే ప్రభువ తన యవ్వన కాలములో తండ్రి నాయన తన యొక్క క్రమమైన జీవితాన్ని జీవిస్తూ అనేకులకు మాదిరికరంగా అనేక దేశాలలో అనేక మంది ప్రజలలో ప్రభువ శక్తివంతమైన పాత్రగా కాలిపోనీ గాని తుప్పుపట్టని యొద్దని విరామము లేకుండా అలుపెరగకుండా గుర్రము పైన ఎంతో కష్టతరమైన ప్రయాణమైనప్పటికీ తండ్రి నీ కొరకు శక్తివంతమైన పరిచర్య చేసి నిండు వృద్ధాప్యం వరకు అయ్యో నేను ఎనభై మూడు సంవత్సరములలో పదిహేను గంటలు రాయలేకపోతున్నానే అని దిగులు పడ్డాడు. ఎనభై ఆరో సంవత్సరంలో రెండు ప్రసంగాలే చేస్తున్నానని సిగ్గుపడ్డాడు. అయ్యో ప్రభువా, ఇటువంటి గొప్ప దైవజనుని యొక్క తండ్రి నాయన ఆత్మభారం మాకు కూడా దయచేయండి. నీతో సన్నిహితమైన జీవితం, శక్తివంతమైన జీవితం, నీలో ఏకమై నిన్ను ఘనపరిచే జీవితం నాకు మాకు అనుగ్రహించండి. పరిశుద్ధ దినం ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే బిడ్డలుగా, నీ సన్నిధికి ప్రాముఖ్యత ఇచ్చే బిడ్డలుగా, వారి దేహమే ఆలయం అంటున్నావు ప్రభువా, వారి హృదయాలలో నీ ఆలయముగా తండ్రి నాయన ఉండాలి ప్రభువా. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డపై నీ ఆత్మను కుమ్మరించమని, ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Have a nice day. Thank you.